So మొన్నటి నుంచి కూడా మనం సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా నవరాత్రులు మనకు ప్రారంభమవుతున్నాయి. సో మొదటి రోజు నుంచి తొమ్మిది రోజుల దాకా మనం ఏం నైవేద్యం పెట్టాలి, ఎలాంటి దీపారాధన చేయాలి, ఎలాంటి ఒక పరిహారం ఆ రోజు చేసుకున్నట్టయితే ఆ యొక్క నవరాత్రులు మొత్తం కూడా అమ్మ అనుగ్రహం ద్వారా మనకి న్యాయబద్ధంగా ఉన్న కోరిక. ఎందుకంటే ఇప్పుడు ఒక జాబ్ చేస్తున్న నాకు వచ్చే సంవత్సరంలో కోటి రూపాయలు రావాలంటే రావు, న్యాయబద్ధంగా ఉండాలి. ఒక బిజినెస్ పర్సన్ ఉన్నాడు, నీకు నీ బిజినెస్ పర్సన్స్లో కూడా నీకు ఆ యొక్క ఎలిజిబిలిటీ ఉంది, అర్హత ఉంది, నేను సంపాదించుకోగలుగుతాను అమ్మా అన్నప్పుడు నువ్వు అడుగు ఖచ్చితంగా న్యాయబద్ధంగా. ఏదో మనకి ఇట్లా అయిపోవాలి, వాడు నాకు వశీకరణం అయిపోవాలి, వీడు నాకు వశీకరణం అయిపోవాలి, వీడు నాకు వీడు నాకు దగ్గర అయిపోవాలి, అట్లాంటివి ఉండవు. న్యాయబద్ధంగా నా నేను చదువుకున్న జా చదువుకు కానీ నాకు జాబ్ కరెక్ట్ లేదమ్మా కోరుకో, మంచి జాబ్ కావాలి, నాకు ఇంకా ప్రమోషన్ రావట్లేదమ్మా కోరుకో, మంచి ప్రమోషన్ వస్తుంది. అందుకని న్యాయబద్ధంగా ఉన్నది ఏదైనా సరే కానీ ఆ తల్లి దయ వల్ల ఆ నవరాత్రులు మొత్తం మనం ఆరాధన చేసుకున్నట్టయితే అద్భుతమైన రిజల్ట్ మనకు ఉంటుంది. సో నాలుగో రోజు ఏంటంటే అమ్మ మనకి అన్నపూర్ణాదేవి ఈ రూపంలో మనకు దర్శనమిస్తుంది. సో ఈ రోజు ఏంటంటే అమ్మకి పర్టికులర్ నైవేద్యం ఏంటంటే పొంగల్, మనకు పొంగల్ నైవేద్యం అమ్మకి సమర్పించాలి. మనకి క్వాంటిటీ మీ ఇష్టం, బడ్జెట్ ఉంది అంటేనేమో మంచిగా ఆ నవరాత్రుల్లో అమ్మ దగ్గర కూడా విగ్రహం దగ్గర తీసుకెళ్ళి మంచి పొంగల్ అక్కడ నైవేద్యం పెట్టి మీరు అందరికి డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు. లేదు మన దగ్గర బడ్జెట్ తక్కువ ఉంది గురుగారు అనుకుంటే ఇంట్లోనే పెట్టుకోండి, ఇంట్లోనే అమ్మకి చేసుకొని ఇంట్లోనే నైవేద్యం సమర్పించుకోండి. సో పొంగల్ నైవేద్యంగా సమర్పించిన తర్వాత అమ్మకి ఆ రోజు దీపారాధన ఎలా చేయాలి? ఆ రోజు పర్టికులర్ ఏంటంటే అన్నపూర్ణాదేవి స్వరూపంలో మనకు దర్శనం ఇచ్చిన రోజు ఒక నాలుగు లవంగాలు తీసుకొని దీంట్లో ఒక రెండు లవంగాలు, దాంట్లో ఒక రెండు లవంగాలు వేసి నెయ్యితో దీపారాధన చేయండి. మరి ఈ రోజు ఆ రోజు మనకి అన్నపూర్ణాదేవి నాలుగో రోజు. అయితే మనం ఉదయం చేయవలసిన పరిహారం ఏంటంటే మనకి ఆ రోజు పర్టికులర్ ఏంటంటే మంచిగా నీ మనసులోని కోరిక కోరుకొని కొన్ని పచ్చిపాలు కొన్ని కొన్ని పచ్చిపాలు తీసుకొని నీ దగ్గర మనీ ప్లాంట్ ఉంటే మనీ ప్లాంట్, లేదనుకుంటేనే రావి చెట్టు వేప చెట్టు రెండు కలిసి ఉన్న దగ్గర కానీ మంచిగా పచ్చిపాలు కొన్ని తీసుకో, నీ దగ్గర కొంచెం కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు దాంట్లో వేసేయి. మంచి నీ మనసులోని కోరిక ఏదైతే ఉందో కోరుకో, నేను ఇది కోరుకుంటున్నా తండ్రి అని చెప్పి కోరుకొని మనీ ప్లాంట్కి కానీ రావి చెట్టు వేప చెట్టు రెండు కలిసి ఉన్న రెండిట్లో ఆప్షన్, మనీ ప్లాంట్ ఉంటే మనీ ప్లాంట్ సమర్పించండి, లేదు మనీ ప్లాంట్ లేదు అనుకుంటేనేమో రావి చెట్టు వేప చెట్టు రెండు కలిసి ఉన్న దగ్గర అక్కడైనా వెళ్ళి మంచిగా నీ మనసులో ఏదైతే కోరుకుందో అది కోరుకొని అక్కడ సమర్పించేసేయండి. దాంతోపాటు ఆ రోజు పర్టికులర్ మనం ఏదైనా టెంపుల్కి వెళ్తున్నాము, ఆ రోజు మార్నింగ్ ఎక్కడైనా టెంపుల్కి వెళ్తున్నాము అంటే ఆ రోజు కనీసం ఒక ముగ్గురికి ఎవరికైనా సరే కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, వడను బోండానో ఏదైనా నూనెలో వెంచిన వస్తువు ఎవరికైనా ముగ్గురు కనీసం ఆ రోజు దానం ఇవ్వండి. ఎందుకంటే అన్నపూర్ణాదేవి కదా, మనం ఆ రోజు ఎవరికైనా ఆకలితో ఉన్న వాళ్ళకి కనీసం ముగ్గురు నుంచి మీ బడ్జెట్ మినిమం ముగ్గురు, మ్యాక్సిమం మీ ఇష్టం. ఆ రోజు మార్నింగ్ ఎవరికైనా మంచి ఆయిల్లో ఫ్రై చేసింది, అంటే ఇప్పుడు వడ కావచ్చు, బజ్జీ కావచ్చు, లేదంటే బోండా కావచ్చు, సంథింగ్ పునుగులు కావచ్చు, ఏదైనా అట్లా ఆయిల్లో వెంచినవి ఏదైనా దానం ఇవ్వండి. ఈవెన్ పూరి కూడా ఇవ్వచ్చు, నో ఇష్యూ. కాబట్టి ఎవరికైనా ఒక ముగ్గురికి మినిమం, మ్యాక్సిమం మీ ఇష్ట ప్రకారంగా మార్నింగ్ ఎవరికైనా దానం ఇవ్వండి. సో ఈ పరిహారం మనం నాలుగో రోజు అన్నపూర్ణాదేవి రూపంలో ఉన్నప్పుడు మనం చేసుకున్నట్టయితే తప్పకుండా అమ్మ అనుగ్రహం ద్వారా వచ్చే సంవత్సరం లోపు మనం ఏదైతే కోరిక న్యాయబద్ధంగా అనుకుంటున్నామో అది తప్పకుండా నెరవేరుతుంది.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని శని ప్రభావం అంటే ఏడున్నర నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం నాలుగు దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవకి పడవతోటి ఉన్న కొన్ని కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్న, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను వీడియోతో మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చేస్తే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, దాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.